ఏమన్నా పని చేస్తావు మళ్ళా?
చేస్తాను.
ఏం పని చేస్తావు?
ఇంటికి వెళ్ళి బట్టలు తీసి అంట్లు తోమి ట్యూషన్కి వెళ్తాను.
మీ నాన్న ఏం చేస్తారమ్మా?
శారీస్ అమ్ముతారు.
సరే, అందుకే అమ్మా బాగా చదువుకుంటే మీ జీవితం అంటే మీ ఇంట్లో వాళ్ళ జీవితం కూడా మారుతుంది. ట్యూషన్ పోయినప్పుడు ఏ సబ్జెక్టులు అన్నీ పోతావు, కొన్ని అన్నా
అక్కడ ఒక సబ్జెక్ట్ అని ఉండిద్ది సార్. ఆ సబ్జెక్ట్ తీసుకొని చదివిన తర్వాత స్కూల్లో సబ్జెక్ట్స్ చదివేసి ఇంటికి వచ్చి మళ్ళీ కొంచెం చదువుకుని అన్నం తినేసి పడుకుంటాను.
ఎంతమంది మీ ఇంట్లో పిల్లలు?
మళ్ళీ మార్నింగ్ వెళ్ళి వస్తాను. మార్నింగ్ మ్యాథ్స్ డబ్బులు మళ్ళా Seventh class.
నువ్వు మ్యాథ్స్ ఏం చేస్తాడు? ఎక్కడెక్కడికి వస్తాడా?
వేరే వేరే
ఏ స్కూల్ మా?
Little star.
ఎక్కడమ్మా మీ ఇల్లు? బాగుంటుందా?
రామకృష్ణ బాగా.
ఎంత దూరం ఎక్కడికి?
3 కిలోమీటర్లు.
3 కిలోమీటర్లు. మీ బంధువులు ఎవరున్నా నర్సెస్ ఉన్నారా?
ఉన్నారు సార్.
ఎవరున్నారు?
పెద్ద
స్కూల్లో స్టాండర్డ్స్ ఎట్లున్నాయి? మీ టీచర్ బాగానే చెప్తున్నారా?
బాగుంది.
ఎక్కడ పని చేస్తుంది? టైంకి వస్తున్నారా?
గుంటూరు వస్తారు.
నీ అనుభవం ఏంటమ్మా? నీ అనుభవం ఏంటి? పిల్లలందరూ బాగుంటారా? మీ స్కూల్లో చెడు అలవాట్లు కానీ ఉన్నాయా?
ఏం లేవు
అంటే నాకు చెప్పాలని చెప్తున్నా లేకపోతే నిజమేనా?
సార్.
నాకు చెప్పాలని చెప్తున్నావా లేకపోతే
కాదు సార్, ఏం అలవాటు లేవు.
పిల్లలందరూ మంచి పిల్లలేనా? దినానికి ఎన్ని గంటలు చదువుతావమ్మా నువ్వు?